ప్రపంచంలో అభివృద్ధి చెందిన అనేక నగరాలు నదుల ఒడ్డునే ఉన్నాయని మంత్రి నారాయణ అన్నారు. రివర్ బెడ్కి రివర్ బేసిన్కు తేడాను జగన్ తెలుసుకోవాలని మంత్రి సూచించారు. హైదరాబాద్ సచివాలయంతో పోల్చి అమరావతిని విమర్శించడం సరికాదని స్పష్టం చేశారు. అమరావతిలో శాఖాధిపతులు, వారి సిబ్బంది ఒకే చోట ఉంటారని తెలిపారు. చంద్రబాబు దూరదృష్టితో అమరావతిని నిర్మిస్తున్నారని మంత్రి నారాయణ వెల్లడించారు.
గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి, గత ప్రభుత్వం అంతకుముందు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో అమరావతి రాజధాని ముప్పై వేల ఎకరాలు కావాలని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి, మళ్ళా ప్రభుత్వం మారంగానే అమరావతి మూడు ప్రాంతాలని మూడు ముక్కలు ఆటాడారు. పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు ఏదైతే మాటిచ్చారో ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానిలో ఒక రాజధాని కడతామని, ఆ విధంగా ఈరోజు రోడ్లు తొమ్మిది వరుసలు, పన్నెండు వరుసలు. రివర్ బెడ్ రివర్ బేసిన్కి తేడా తెలీదు. రివర్ బెడ్లో కడుతున్నాం అన్నారు, కట్టేది రివర్ బెడ్లో కాదండి. రివర్ బెడ్ అంటే ఆ వాటర్ ఫ్లో అయ్యేది, రివర్ బేసిన్ అంటే దాంట్లో వాటర్ ఏదైతే వస్తుందో ఆ ఏరియా అంతా. రివర్స్ పక్కన కానీ సముద్రాల పక్కన కానీ కట్టేయన్నీ రివర్ బేసిన్లో ఉంటాయి. అమరావతి క్యాపిటల్ సిటీలో కట్టేది హైదరాబాద్తో పోలుస్తున్నారు. హైదరాబాద్లో ఉండేది మినిస్ సీఎం, మినిస్టర్లు, సెక్రటరియట్స్. అమరావతిలో కట్టే యొక్క సెక్రటరియట్లో కేవలం మినిస్టర్లు, సెక్రటరియట్లు కాదు, వాళ్ళ కిందుండే కమిషనర్లు, డైరెక్టర్లు, వాళ్ళ కిందుండే స్టాఫ్, డిఫరెంట్ కార్పొరేషన్స్ మొత్తం ఒకే ప్లేస్కి తీసుకొస్తే ప్రజలకి పరిపాలన సులభంగా ఉంటుంది. మాదైతే వెరీ క్లియర్, అమరావతి రాజధాని మూడు సంవత్సరాల్లో పూర్తిగా అయిపోద్ది. అమరావతి క్యాపిటల్ సిటీ ఫస్ట్ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు పెట్టామండి. దానికి యాక్చువల్గా ఏంటంటే ఏదైతే ఎదురు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కావచ్చు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, తర్వాత వచ్చి స్మార్ట్ ఇండస్ట్రీస్ కావచ్చు, వాటి కోసం తీసుకునే ఏరియాతో క్యాపిటల్ సిటీ అవుతుంది.